చంద్రశేఖరరావు గారికి ఏంది అంటే ఈ తెలంగాణలో రాజ్యం అనేది ఒకటి ఉంది. ఈ రాజ్యానికి వ్యతిరేకంగా ప్రశ్నించిన జర్నలిస్టుల మీద దాడులు, అక్రమ కేసులు, ఆర్థిక ఇబ్బందులు సృష్టిస్తున్నారు. దానితో పాటు ఈ తెలంగాణలో జరుగుతున్న అనేక విషయాలు కూడా మీరు చూడాలి సార్ అంటూ మా ఏంది జర్నలిజం తరపున కూడా ఒక వినమ్రంగా వినతి పత్రం అందించినాం. పోలీసులు అతి ఓవరు, మామూలుగా లేదు ఇది. నేను చెప్తున్నా కదా, తన డ్యూటీని తాను చేయాల్సిన వ్యక్తి విస్మరించి కేవలం రాజ్యం కోసం, తన పోస్టింగ్ కోసం, తన స్వలాభం కోసం చాలామంది చూస్తున్నారు. కొంతమంది నిజాయితీపర ఆఫీసర్లు ఉండొచ్చు, వాళ్ళకు సెల్యూటు. కానీ ఇందులో దొంగలు, దోపిడీదారులు కూడా ఉన్నారు. జర పైలం అంటూ కూడా చెప్పిన పరిస్థితి. బీఆర్ఎస్ కార్యకర్తలను ఇక వేధించడం మామూలుగా లేదు. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినందుకు అక్రమ కేసులు, రకరకాలుగా కూడా ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. ఊరికే గుడ్డిగా ఓట్లు వేస్తే మాత్రం మన పిల్లల భవిష్యత్తు మాత్రం ఆగమైపోతుంది. నేను చెప్తున్న పార్లమెంట్ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ, భారతీయ జనతా పార్టీ అది దేశానికి సంబంధించిందంటే రేపు పొద్దుగాల నరేంద్ర మోడీ వచ్చి నల్గొండనో, వరంగలో, ఖమ్మమో, నిజామాబాదో, హైదరాబాదో, రంగారెడ్డో ఇవన్నీ అయితే తిరిగి ఇక్కడ ఉండలేడు కదా. ఈ ప్రాంత బిడ్డలు నిజంగా కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీలు ఏం తెచ్చిలు, ఎన్ని నిధులు తెచ్చిలు? వరంగల్ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏడవైంది, ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఏడవైనాయి. ఇట్లా లెక్క పెట్టుకుంటూ పోతే మామూలుగా ఉండదు. అందుకే మన ప్రాంతం వాడైతే, మన తెలంగాణ బిడ్డ, మన తెలంగాణ గలం, మన తెలంగాణ బలం అయితే ఏదైనా ప్రశ్నించడానికి ఆస్కారం ఉంటుంది. సో ఆలోచించండి. ఈయన చాలా క్లియర్గా చెప్పిండు. కేసీఆర్ ఏమన్నాడు అంటే, ప్రజలే నాకు అండదండ, ప్రజలే నా ఎజెండా, ఇంకెవరూ లేదు. క్లియర్ కట్గా కూడా కేసీఆర్ చెప్పిన మాటలు ఇవి. ఈ మాటలన్నింటిని కూడా మీరు పరిశీలనలో పెట్టుకోవాలి. రేపు భవిష్యత్తులో జరిగే పరిణామం కానీ ఏదైనా పార్లమెంట్ ఎన్నికలు గనక పొరపాటున మీరు మర్చిపోయి ఆదమర్చి 2 జాతీయ పార్టీలే తోపుతురు అన్నారు అనుకో, రేపు పొద్దుగాల మన జీవితాలు ఇప్పటికే షిప్పబట్టుకున్నాం. రేపు పొద్దుగాల ఇక ఏముంటుందో మన చేతిలో దుబ్బబుక్కాల్సిన పరిస్థితులు అయితే ఏర్పడతాయి. జర పైలం ఆలోచించురు తెలంగాణ బిడ్డలారా, ఆలోచించురు. ప్రజలే ఇన్స్పిరేషన్ అని కూడా చెప్పిండు. ఎందుకంటే ఒక రైతు నిరంతరం వ్యవసాయం చేసినప్పుడు నిరంతర శాస్త్రవేత్తగా మారిపోతారు. నిజంగా పల్లెటూరులో ఉండే సాంప్రదాయం కానీ పల్లెటూరులో ఉండే ఆ కట్టుబాట్లు ఎంత అద్భుతంగా ఉంటాయో కూడా మీ అందరికీ తెలిసిన విషయం. కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఊరంతా ఒక కుటుంబానికి ఎంత తోడు ఉంటుందో కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి. ఈసారి మాత్రం